నా యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. Maruthi Wonder's కి స్వాగతం, సుస్వాగతం. శ్రీకృష్ణ గణేష్ మండలి, మా అన్న కొడుకు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి గణపతి పెట్టారు. ఈ గణపతి దగ్గర పూజ చేసిన వీడియో పెట్టిన ఇంతకుముందు. అయితే ఈరోజు గణపతి దగ్గర అన్నదాన కార్యక్రమం నడుస్తుంది. మొత్తం వంటలు చేసి అందరిని పిలిచి భోజనాలు పెడతారు. అలాంటి కార్యక్రమం జరిపించారు సోమవారం రోజున. ఇంకా చూస్తుండ్రు, ఇగో ఇది స్టార్ట్ అయిపోయింది భోజనాలు. అందరు వచ్చి తినడానికి రెడీ అయిపోయారు. స్టార్ట్ అయింది తినడం. ఇంకా అంతా వడ్డిస్తున్నారు. ఇదండి గణపతి దగ్గర వంటలు చేసి భోజనాలు పెడతాం. ప్రతి గణపతి దగ్గర పెడతారు ఇట్లా కామన్ ఇక్కడ. ఇగో అన్నీ వీటిని ఏమంటారు, మేమైతే బ్యాట్లు అవి చేసినాయి ఇట్లా. ఇగో టమాటా పచ్చడి, పులిహోర, అన్నం, బిర్యానీ రైసు, ఆలు వంకాయ టమాటా కర్రీ, పప్పుచారు. ఇది చేసిన వంటలు ఎట్లా ఉన్నాయో చెప్పేసారు. ఇంకా అందరూ పిలిచి గల్లీలో దగ్గర ఉన్న వాళ్ళందరూ, ఊరు వాళ్ళందరూ వచ్చి తినిపోతారు. ఇది అండి భోజనాలు ఇట్లా జరుగుతున్నాయి. అయితే దీని తర్వాత కంటిన్యూగా ఇంకో మా వీధిలోనే ఇంకో గణపతి ఉంది, అక్కడికి వెళ్ళిన. వస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు. ఇది కనబడుతుంది మా ఇల్లే, చిన్న ఇల్లు. మేము ముగ్గురు అన్నదమ్ములము. ఇగో మా తమ్ముడే తింటుంటే ముంగట డోరు, అక్కడ మధ్యలో డోరు నాది, చిన్న ఇంకో డోరు ఉంటుంది, అన్న వాళ్ళు ఉంటారు. మేము ముగ్గురు అన్నదమ్ములము. మా చిన్న ఇల్లు ఇది. ఇక లోపల చూపించేంత పెద్ద లేదు, రెండు రూమ్లు ఉంటాయి చిన్నగా. అందుకే లోపల దాకా పోలే. ఇంకా అందరు తింటున్నారు. అంటే అందరూ మా ఇంట్లో కూడా కూర్చొని తింటున్నారు లోపల. ఆ రెండు దర్వాజాల్లో తింటున్నారు అందరు కూర్చొని. ఇంకా లోపల ప్లేస్ లేక బయట ఇట్లా కూర్చొని తింటున్నారు. ఇంకా టేబుల్ వేయలే. అక్కడ ఎగిరిపోయిన వర్షం పడుతున్నది, అందుకే ఎట్లున్నది. ఇది మా ఫ్రెండ్ అన్న కొడుకు ఫ్రెండ్స్ అందరు పెట్టి దావత్ ఇది. భోజనాలు అయిపోయినాయి. ఇంకా దాని తర్వాత రాత్రి ఇంకో గణేష్ దగ్గరకు పోయినా. అది ఈ గణపతి మొత్తం డెకరేషన్ బట్టలతో మంచిగా చేసారు. ఇది కొండ గణపతి అంటారు. అక్కడ కొండ దేవుడు ఉంటాడు. అక్కడే గణపతి వాళ్ళ బ్యాచ్ అంతా పెట్టేశారు. ఇది రాత్రిలో పెట్టారు, చాలా రాత్రి అయిపోయింది. దాదాపు 7-8 గంటలకు, అంటే వంట అంటే 5, 5:30 అయింది. ఇక తింటుంటే నేను అది అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం వెళ్ళిన. అక్కడికి వెళ్ళేసరికంటే కొద్దిగా చీకటి అయింది. ఈ లైట్లు ఉండడం వల్ల కొద్దిగా వెలుతురు మంచిగా కనబడుతున్నది. ఇంకా ఇప్పుడు ముందరికి వెళ్దాం. ఇగో ఇంకా కొద్దిగా రాత్రి ఉన్నది, 7, 7:30 అయింది టైంలో. అక్కడ అన్ని భోజనం చేసారు, చాలామంది వచ్చి తినిపోయారు. నేను చివరికి వెళ్ళిన. ఇదండి ఈరోజు వీడియో. మన ఛానల్ కొత్త వచ్చి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్, గంట కొట్టండి, వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. మీ అమూల్య అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి. పూర్తి విషయం ధన్యవాదాలు. మరొక వీడియో మళ్ళీ కలుద్దాం.